ఏం కాదులేరా.
ఏం కాదేంటి?
ఈ పాటిను.
Good morning sir.
Hi Surya.
Punching అయిపోయిందా?
సూర్య, ఆఫ్టర్నూన్ మీటింగ్ కావాల్సిన ఫైల్స్ అన్ని డెస్క్ మీద పెట్టాను, ఒకసారి చెక్ చేసి చెప్పవా?
Curly hair. Okay Navya, LC. Hello, ఓ కొరియరా? అక్కడ షూరాక్ దగ్గర పెట్టేసేయండి. Yeah okay.
Surya sir, coffee.
పద్మక్క, కూతురు కేంద్ర విద్యాలయంలో సీట్ వచ్చిందంట, పార్టీ ఎప్పుడు ఇస్తున్నావు?
ఇంటికి రా సారు, మంచిగా చికెన్ బిర్యానీ వండి పెడతా.
మరి ఈవినింగే వచ్చేస్తా. మీరు వింటున్నారు 98.3 మిర్చి సడక్ చాయ్ విత్ కడక్ సూర్య. మీరైతే ఈ లోపు ఈ పార్టీనే చేయర్రి. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు డైటీషియన్ విశ్వభారత్ గారు. ఆయనతో మంచిగా మాట్లాడేద్దాం మటన్ మసాలా గురించి.
డాడీ బెలూన్స్ కావాలి.
చిల్లర లేదు సార్.
చిల్లర లేదా? ఇచ్చే, ఫోన్ పే చేస్తా.
ఫోన్ లేదు సార్.
మరెలా?
ఒక్క నిమిషం సార్. అమ్మా, చిల్లరుందా?
లేదు తాత.
బాబు, చిల్లరిస్తావా?
తీసుకో.
ఇదేంది బాబు తక్కువ ఇచ్చారు?
ఏం తీసుకుంది? ఏడికెళ్ళి వస్తాయి పుక్కట్ల చిల్లర్. మేం చేసేది కూడా బిజినెస్సే.
నాకు ఇది వద్దులే బాబు, దీని బదులు డబ్బులు ఇవ్వు.
ఆ చిల్లర ఇక్కడి గిరాక్ లేదు ఏం లేదని నేను ఏడుస్తుంటే పొద్దు పొద్దున్న చిల్లర అంటే అన్నాడు. నీదైతే వ్యాపారం, నాదైతే పత్తి వ్యాపారమా? పో, ఒట్టిగానే ఇస్తారా చిల్లరా?
కాకా.
నీ దగ్గర ఉందమ్మా చిల్లరా?
ఇటివ్వండి.
ఇదిగో అమ్మా.
నేను తీసుకొస్తా. హాయ్ అండి, కొంచెం చేంజ్ కావాలి.
చిల్లరా? ఎంత మేడం? ఇంత పెద్ద నోటుకు చిల్లర దొరకదు మేడం.
మీ దగ్గర ఉంటుంది, కొంచెం చూడండి.
పుక్కట్ల చిల్లర ఏడ దొరుకుతుంది మేడం?
కొంచెం అర్జెంట్ అండి, ప్లీజ్ చూడండి.
అందరు ఇట్లా చిల్లర అడిగితే బిజినెస్ కష్టం మేడం.
అవునండి, ఇప్పుడు చిల్లర దొరకడం చాలా కష్టమైపోయింది.
అమ్మ నా కొడక.
గిరాక్ లేదని నేను ఏడుస్తుంటే మీరు చిల్లర అడుగుతారేంది మేడం? లెక్క పెట్టుకోండి మేడం.
Thanks అండి. తీసుకో కాకా.
చాలా thanks అమ్మా, ఉంటానమ్మా.
సరే కాకా.
హాయ్.
హాయ్. షాప్ ఓపెన్ ఉంటుంది కదా?
యా ఉంటుంది.
Let's go.
ఓ కామనే కర్రే.
ఓ
ఇంకో మిషన్ ఉంది కదా, దీనికేంటి కళ్ళు కనపడవా? పాపం ఎలా బతికిద్దా. ఓహో, ఇది పని చేయట్లేదా?
ఓ హలో హలో హలో, వెయిట్ చేస్తున్నా నేను.
పర్లేదండి.
పర్లేదేంటి, నేను వెయిట్ చేస్తున్నాను. అక్కడ క్యూ ఉంది.
క్యూవా?
క్యూ అంటే క్యూ కాదు, నేనున్నాను అక్కడ.
ఉండండి 2 నిమిషాలు, నాకు కొంచెం అర్జెన్సీ ఉంది.
2 నిమిషాల? ఆ 2 నిమిషాలు మీరే బయట వెయిట్ చేయండి.
ఏంటండి మీరు, ఇప్పుడు నేను పిన్ నెంబర్ కొడుతున్నాను, అంత దగ్గరికి వచ్చి చూస్తున్నారు, ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా మీకు?
నా కామన్ సెన్స్ లేదండి, నీ కామన్ సెన్స్ లేదు. మధ్యలో దూరింది నువ్వు.
కార్డు ఇరిగిపోతుంది. మీకు నిజంగానే కామన్ సెన్స్ లేదు. కార్డు ఒక్కసారి లోపలికి వెళ్తే క్యాష్ వచ్చేదాకా బయటికి రాదు. ఆ విషయం తెలియదా మీకు? బయటికి వెళ్ళి నుంచోండి. Hello, don't get physical, okay? నేను చూసిన అమ్మాయి ఎంత హెల్ప్ఫుల్గా ఉంది. ఈ అమ్మాయి చూడు నోరేసుకుని పడిపోతుంది.
కనీసం సారీ చెప్పు.
దేనికి? నేను దొంగతనం చేశానా?
అవును, you stole my time. నేను ఇక్కడ నించుంటే నువ్వే కదా మధ్యలో వచ్చి దూరింది. దాన్ని దొంగతనమే అంటారు, కాదు రాబరీ.
రాబరీ?
ఏంటి మొహం చూస్తున్నా? ఛీ పా.
అర్జెంట్ పని పడింది, అందుకే రాలేకపోతున్నాను.
సడన్ గా చెప్తే ఎలాగే? ముందే చెప్పొచ్చు కదా.
క్యాబ్ బుక్ చేసుకుని వచ్చి.
ఆటో
ఆపరా. భలే ఉందిరా పిల్ల. రండి మేడం.
ఖాళీగా ఉందనుకున్నా.
రండి మేడం.
మేడం ఏడికి పోవాలి మేడం? రండి మేడం, తీసుకుపోతాం.
మాట్లాడతా.
మేడం ఈ టైంలో ఆటోలు ఏం రావు మేడం.
మేడం షార్ట్ కట్ లో పోదాం.
ఆవో మేడం.
5 నిమిషాల్లో దింపేస్తాం మేడం.
మేడం
రండి మేడం. మేడం
ఆటో ఆటో
చల్ నికాల్.
పోరా. మేడం ఈ టైంలో ఇంకెవరు రారు మేడం.
రండి మేడం. మేడం మేడం టెన్షన్ నక్కోలేవు madam.
Late time madam. No auto madam. You are safe madam. Come madam.
కూర్చుంటాం వెనక కూర్చోండి.
మేడం. సున్నా మేడం.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం లిఫ్ట్.
రండి కూర్చోండి. ఏమండి లిఫ్ట్ అడిగారు, రారా?
యా.
రండి.
సేఫ్ కాదు మేడం.
ఎక్కించిన చేస్తారా నా కొడక?
మర్యాద ఉండదు ఎక్కించుకుంటే.
మనసులో ఏం పెట్టుకోకుండా లిఫ్ట్ ఇచ్చినందుకు thanks అండి.
గొడవలనే కామన్ అండి, బట్ మనం దేనికి రియాక్ట్ అవ్వాలి, దేనికి రియాక్ట్ అవ్వకూడదు అని తెలిస్తే చాలు.
అది నేను కొంచెం ఎక్కువగానే రియాక్ట్ అయ్యాను కదా.
అన్నీ మన చేతులు ఉండాలంటే ఎలా చెప్పండి? మీరేం పట్టించుకోకండి, లైట్ తీసుకోండి.
అయినా నేను కొంచెం ఓపిక పట్టు ఉండాల్సింది.
ఆ ఆటోడు అంత పెద్ద గొడవ చేశాడండి? ఆ ఆటోడు మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దామా?
లేదండి, ఏం లేదు, it's okay.
చూసారా, మీకు అర్థమైపోయింది దేనికి రియాక్ట్ అవ్వాలి, దేనికి రియాక్ట్ అవ్వకూడదని.
కావాలని ఏటీఎం టాపిక్ అవాయిడ్ చేస్తున్నాడా లేదా మర్చిపోయాడా? యాక్చువల్లీ నా ఫ్రెండ్ నన్ను పిక్ చేసుకోవాలి, లాస్ట్ మినిట్లో మిస్ అయింది.
ఓ అయ్యో, ఇదిగోండి నా దగ్గర ఉంది, తీసుకోండి, ఛార్జింగ్ పెట్టుకోండి.
ఫోన్లో ఛార్జ్ కూడా లేదు, అందుకే.
ఎవరికైనా ఫోన్ చేస్తారా? మీ అమ్మగారు ఎవరికన్నా ఫోన్ చేస్తారా?
ఏం వద్దులే అండి, పర్లేదు.
వద్దా? ఓకే.
సో నైస్ ఆఫ్ you అండి.
నైస్ అంటే ఇది కాదండి, మొన్న ఒక అమ్మాయిని చూశానండి. అమ్మాయి అందాన్ని ఉపయోగించి ఒక అతనికి హెల్ప్ చేసింది, అదండి నైస్ అంటే.
ఏంటి?
ఒక ముసలాయన బెలూన్లు అమ్ముకున్న ఆయన 500 చిల్లర కోసం ప్రతి షాప్లో అడిగాడండి. ఒక షాపోడైతే నేను ఇవ్వనంటే ఇవ్వనన్నాడండి. ఆ అమ్మాయి వెళ్ళి ఆడి దగ్గరే చిల్లర తీసుకుని ఆ తాతకిచ్చింది. హెల్ప్ చేయటం కంటే మంచితనం ఇంకేముంటుందండి? అదే అందం.
అంత అందంగా ఉందా అమ్మాయి?
అబ్బో చాలా అందంగా ఉందండి. ఓ, మీరు బెంచ్ షోరూంలో పనిచేస్తారా?
Sales manager. మీరు?
నేను 98.3లో పనిచేస్తానండి.
ఆహా,
ఆర్జే సడక్ చాయ్తో కడక్ సూర్య, అది నేనే.
సారీ అండి, నేను ఎఫ్ఎం అంతగా వినను.
అంటే వినరా లేకపోతే అసలు వినరా? అంటే అందరూ అన్నీ చేయాలని ఏముందిలేండి. ఇప్పుడు నేను I don't watch movies.
Really?
అంటే అందరూ ఒకేలా ఉంటారు కదా.
అందరి ఫేస్లో ఒకేలా ఉంటాయా?
అంటే అన్ని క్యారెక్టర్లు ఒకేలాగా ఉంటాయి కదా, అన్ని కథలు ఒకేలాగా ఉంటాయి ఇంచుమించు అని నేను కార్టూన్స్ చూస్తాను. There is something to learn.
Nice.
మీరేదో చెప్తున్నారు?
సారీ ఆద్య, ముందే ఇంట్రడ్యూస్ చేసుకోలేదు.
ఓ Aadya, nice.
ఇక్కడ ఆపండి. Thank you and sorry.
Thank you. Okay, sorry దేనికి?
మొన్న ఏటీఎం దగ్గర చాలా రూడ్గా బిహేవ్ చేశాను. టైం రాబరీ అని ఏదేదో వాగాను. I'm sorry for that. And మీరు ఆ టాపిక్ తీయకుండా నన్ను కంఫర్టబుల్గా తీసుకొచ్చినందుకు thank you.
It's okay, it happens
I see you some time.
any time.
Sorry అండి, మీ పేరు మర్చిపోయాను.
Surya,
Bye Surya.
bye. ఓకేనా? పిచ్చి నా కొడక, నీకు విషయం తెలుసా?
ఏంటి కొంపతీసి ఓనర్ గడికి ఇవ్వాల్సిన 10,000 వాచ్మెన్ గడికి ఇచ్చావేంటి?
నిన్న ఏటీఎంలో ఒక అమ్మాయితో గొడవ పడ్డా అని చెప్పాను కదా, ఆ అమ్మాయికి తెలియకుండా లిఫ్ట్ ఇచ్చేసాను రా.
ఇస్తావురా ఇస్తావు. ప్రపంచంలో ఇలాంటి పనులు నువ్వు ఒక్కడవే చేయగలవు.
మాడిపోతున్నట్టు చూసుకో.
ఇంకా కోయడమే అవ్వలేదు, నువ్వు వెళ్ళు.
పిల్లలంటే దేవుడు అంటారు. ప్రతి ఒక్క దేవుడికి ఒక్కొక్క పండుగ ఉన్నప్పుడు పిల్లలకు కూడా ఏదో ఒక పండుగ ఉండాలి కదా, అదే చిల్డ్రన్స్ డే. 98.3 మిర్చిలో మీరు వింటున్నారు సడక్ చాయ్ విత్ కడక్ సూర్య. పండుగ అంటే ధూమ్ధామ్గా సెలబ్రేట్ చేసుకోవాలా వద్దా? సెలబ్రేషన్ అంటే ఎవరో ఒకరు చీఫ్ గెస్ట్ ఉండాలి కదా. మరి చీఫ్ గెస్ట్గా ఎవరిని పిలుద్దాం? ఇంకెవరిని మాస్టారు? మన పిల్లల్నే. సో పిల్లలు ఇప్పుడు నాకు ఫోన్ చేస్తారంట, పాటలు పాడతారంట, బోల్డ్ అని కబుర్లు చెప్తారంట.